ఎంతో జీవము నీ వాక్యంలో, ఎంతో వెలుగు నీ మాటల్లో. అలసిన ప్రాణం తెప్పరిల్లును, కృంగిన హృదయం బలము పొందును. నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగు నీ వాక్యం. నా హృదయమునకు జీవము, నా బ్రతుకులో ఆశీర్వాదం నీ వాక్యం. నీ వాక్య పఠనం ద్వారా ఆనందం, ఉల్లాసం, ఆహ్లాదం నాకు కలుగును. నీ వాక్య ధ్యానం ద్వారా బలము, సారము, జ్ఞానము నాకు కలుగును. ఎంతో జీవము నీ వాక్యంలో, ఎంతో వెలుగు నీ మాటల్లో. అలసిన ప్రాణం తెప్పరిల్లును, కృంగిన హృదయం బలము పొందును. నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగు నీ వాక్యం. నా హృదయమునకు జీవము, నా బ్రతుకులో ఆశీర్వాదం నీ వాక్యం.